Thank you very much ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఈ అద్భుతమైన అవకాశం. సైలెంట్ వ్యాలీ ఇది ఒక వినూతన ప్రయోగం PSSM మొత్తానికి. ఇప్పటివరకు ఎక్కడ మనం ఇలాంటి ప్రాజెక్ట్ని మొదలుపెట్టలేదు. ఇది మనం మొదటిసారిగా మొదలుపెట్టాం. పత్రిసార్ లక్ష్యం అందరం ఏమనుకుంటామంటే ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ లేదా శాకాహార జగత్ అనుకుంటాం. అది నాకు అర్థమైనంత వరకు బయటికి కనపడే ఒక విషయం. కానీ పత్రిసార్ యొక్క అసలు లక్ష్యం ఏంటంటే నాకు అర్థమైనంత వరకు మనలందరినీ కూడా బుద్ధులుగా చేద్దాం అనుకున్నాడు సార్. తాను ఒక బుద్ధుడయ్యాడు, మనలందరినీ కూడా బుద్ధులుగా తయారు చేద్దాం అనుకున్నాడు. ఆ ప్రక్రియలో భాగంగా అందరికీ ధ్యానం అవన్నీ నేర్పిస్తూ వచ్చారు. ఆ ధ్యాన జగత్ అనే ఒక ప్రాజెక్ట్లో సార్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగా పత్రిసార్ దగ్గర నేను ముఖ్యంగా ధ్యానం తర్వాత నేర్చుకున్న విషయం ఏంటంటే ప్రకృతిలో గడపడం. మూడో విషయం మౌనంగా ఉండడం. మన బుద్ధత్వాన్ని సాధించాలి అంటే తప్పనిసరిగా అంతర్గత ప్రయాణం చేసి సంపూర్ణ అంతర్మౌనం మనం పొందాల్సి ఉంటుంది. దానికోసం మనం చేసే ఒక గంట 2 గంటలు మన యొక్క మనశ్శాంతినో లేకుంటే కొంత ఏకాగ్రతనో కొంత శక్తినో ఇస్తుంది. కానీ సంపూర్తి శక్తిని పొందాలి అంటే మనం అఖండమైన మౌనాన్ని, అఖండమైన ధ్యానాన్ని చేయవలసి ఉంటుంది. అలా చేయాలనుకుని కోరుకునే లాంటి వారి కోసం ప్రత్యేకించి మనం తయారు చేస్తున్నదే సైలెంట్ వ్యాలీ. ఇక్కడ మాటలు ఉండవు, వచ్చిన వెంటనే సెల్ ఫోన్ ఆన్ చేయాలి తప్పనిసరిగా. ఇక్కడ క్లాసులు ఉండవు, డిస్కషన్స్ ఉండవు, ఎవరితో ఎవరు గడిపేది ఉండదు. ఇక్కడికి వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా సెల్ ఫోన్ ఆన్ చేసి సంపూర్ణ మౌనంలోకి దిగిపోయి ఎవరికి వారు ఏ కొండ దొరికితే ఆ కొండ, ఏ రాయి దొరికితే ఆ రాయి ప్రకృతిలో భాగంగా ఉంటూ వారితో వారు ఉంటూ ధ్యానం చేసుకోవడానికి కోసమే ఏర్పాటు చేయడం జరిగింది. సైలెంట్ వ్యాలీ తమ లోపలికి తాము వెళ్ళాలనుకుంటున్న వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే సంపూర్ణ మౌనం కావాలనుకుంటున్నారో, ఎవరైతే అత్యంత శక్తిని పొందాలనుకుంటున్నారో వారి కోసం ప్రత్యేకించి ఏర్పాటు చేయబడడం జరిగింది. ఎన్నో ప్రదేశాలు ఎతికే నేను సైలెంట్ వ్యాలీ లాంటి ఒక ప్రాజెక్ట్ తయారు చేద్దామని ఓంకారేశ్వర పిరమిడ్ ప్రాజెక్ట్ తర్వాత మేమందరం ఓంకారేశ్వర పిరమిడ్లో ఒక భాగం, మహబూబ్నగర్ జిల్లా. ఆ తర్వాత ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. శ్రీశైలం అడుగుల్లో ఎతికాను, ఇంకా వేరే జిల్లాలో ఎతికాను, కర్నూలు జిల్లాలో ఎతికాను. చివరికి అనుకోకుండా నా ప్రయాణం బసవాయిపల్లి, దేవరకద్ర మండలం, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న బసవాయిపల్లికి వెళ్ళడం అనుకోకుండా జరిగింది. అక్కడికి వెళ్ళిన వెంటనే అక్కడ వాతావరణంలో ఏదో డిఫరెన్స్ కనిపించింది. నేను వెతుకుతున్న ప్రదేశం ఇది, ఇక్కడ దానికి తగిన వైబ్రేషన్స్ ఉన్నాయి. ఇది నా ఒక్కడి కోసమే కాదు, అందరికీ అందించాలి. నేను సైలెంట్ వ్యాలీ అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి ముందు ఇక్కడ టీం అందరం, ప్రకృతి టీం అందరం కలిసి ఎన్నోసార్లు ఆల్మోస్ట్ 3-4 ఏళ్ళు అక్కడికి వెళ్ళి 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 ఆ ప్రదేశాన్ని పరీక్షించి అక్కడ సైలెంట్లో ఉండి ధ్యానంలో ఉండి, పత్రిసారి కూడా అదృష్టవశాత్తు పత్రిసారి కూడా రావడం జరిగింది. అప్పుడే ఒక చిన్న పిరమిడ్ కూడా కట్టడం జరిగింది. సో అక్కడ మన అందరం కలిసి ప్రకృతి టీం మెంబర్స్ అంతా వీరు, చాలామంది ఇంకా రాలేదు, అందరం కలిసి ప్రత్యేకించి మౌన ధ్యానం కోసము, ఇది ప్రత్యేక మౌన ధ్యాన ఆశ్రమం. అక్కడికి అడుగు పెడుతూనే అందరికీ ఆటోమేటిక్గా కళ్ళు మూసుకుపోతూ ఉంటాయి, ధ్యాన స్థితిలోకి సహజంగానే వెళ్తూ ఉంటారు. అందరినీ ఈ యొక్క ప్రాజెక్టుకి ఆహ్వానిస్తున్నాం, ఇక్కడ ఈ వ్యాలీకి ఆహ్వానిస్తున్నాం. ప్రతి నెల ప్రస్తుతం నెలకు 2 రోజులు, సారీ 2 సార్లు 2 రోజులు 2 రోజులు లాగా చేస్తున్నాం. అంటే శుక్రవారం సాయంత్రం రావాలి, మౌన ధ్యానాన్ని మనం సైలెంట్ రిట్రీట్ చేస్తున్నాం. శుక్రవారం సాయంత్రం వచ్చి ఆదివారం సాయంత్రం వరకు ఖచ్చితంగా ఉండాలి. శుక్రవారం సాయంత్రం ఖచ్చితంగా రావాలి, సెల్ ఫోన్ ఆన్ చేయాలి, మౌనంలో ఉండాలి. పక్కనే పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయి, ఆ పర్వతాల్లోకి మౌనంగా ట్రెక్కింగ్ చేయాలి. ఇక్కడ ఆటలు ఉండవు, పాటలు ఉండవు, డిస్కషన్స్ ఉండవు, కేవలము మౌనము ధ్యానము. సో మౌనము ధ్యానము కావాలనుకున్న వాళ్ళందరికీ ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. నెలకు 2 సార్లు ఉన్నాయి ప్రస్తుతం. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ రోజులు చేసే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం ఒక అద్భుతమైన పిరమిడ్ కూడా కడుతున్నాం మనం అక్కడ, దాని పేరు శంభాలా పిరమిడ్. అదృష్టవశాత్తు అక్కడ మనకు రాతి స్తంభాలు దొరుకుతున్నాయి ఆ ప్లేస్లో. ఆ రాతి స్తంభాలన్నింటినీ ఉపయోగించుకొని మనం రాతి కట్టడం, ఇప్పటివరకు మనం ఎక్కడ స్టోన్ మోడల్లో మనం పిరమిడ్ చేసుకోలేదు. ఇక్కడ ఒక అద్భుతమైన శంబాల పిరమిడ్, ఆల్రెడీ అనుభవజ్ఞులు ఉన్నారు సార్, వాళ్ళంతా ఎంతో అనుభవజ్ఞులు ఉన్నారు. వారందరి అనుభవజ్ఞుల ఆధ్వర్యంలో మన శంబాల పిరమిడ్ అద్భుతమైన పిరమిడ్ కూడా కడుతున్నాం.